హాయ్ అండి. ఇంకా ఈ vlog ఏంటనుకుంటున్నారా? ఏం లేదండి, కనకమహాలక్ష్మి అమ్మవారి గుడికి వెళ్ళాను కదా, ఇంకా అప్పుడైతే చీర తీసుకొని అమ్మవారికి అయితే చూపించానండి. ప్రతి సంవత్సరం ఇంకా కనకమహాలక్ష్మి గుడికి వెళ్ళి అమ్మవారికి అయితే చీర, పసుపు, కుంకుమ, ఇంకా పువ్వులు ఇంకా చూపిస్తానండి. చూపించి ఇంకా చీర అయితే నేను కట్టుకుంటాను అమ్మవారి పేరు చెప్పుకొని. నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. మీకైతే లాంగ్ వీడియో మొన్న పెట్టాను కదా కనకమహాలక్ష్మి అమ్మవారి గుడికి వెళ్ళానని, ఇంకా ఆ వీడియోలోనైతే share చేయలేదండి, అంటే గుర్తులేదు. ఇంక ఇక్కడైతే మీకు చూపిద్దామని. హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఇంకా మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Sasi and Sasi vlogs. ఇంకా ఈ vlog అయితే నేను ఏ చీర చూపించానో మీకు చూపిస్తానండి. ఇంకా white and gold colour, white అంటే వైట్ కాదండి, లైట్ ఎల్లో వచ్చింది, గోల్డ్ కలర్ దాని మీద బార్డర్ అయితే రెడ్ వచ్చిందండి. బాగుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చిందండి. రేట్ ఎంత ఉంటుందో గెస్ చేయండి, నేను చెప్తాను. comment చేయండి ఎంత ఉంటుందో, నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, share చేయండి, ఇంకా ఛానల్ subscribe చేసుకోండి కొత్త వారైతే. subscribe చేసుకున్న వారందరికీ పేరు పేరున thank you so much అండి. ఇంక ఇదైతే బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది కదా. ఇంకా బ్లౌజ్ కుట్టించుకుందామని, ఇంకా చీరలో బ్లౌజ్ కుట్టించుకుంటే బాగుంటుంది కదా. డిజైన్ వచ్చిందండి అంతా పువ్వులాగా. ఇదైతే పైట చెంగు పళ్ళు, ఇంకా బార్డర్ ఒక పక్క వచ్చిందండి, ఒక పక్క అయితే వైట్ వచ్చింది. ఇంకా కుర్చీల పార్ట్ దగ్గర ఏమో రెడ్ వచ్చిందండి, రెడ్ తర్వాత బిస్కెట్ కలర్ ఎల్లో బార్డర్ వచ్చింది ఒక పక్క, పెద్ద బార్డరు, చాలా బాగుందండి. ఇంకో పళ్ళు పైట చెంగు పక్క ఏమో ప్లెయిన్ ఇచ్చాడండి, గోల్డ్ బిస్కెట్ కలరు చాలా బాగుంది. ఇంకా అలాగ ఇస్తే రెండు పక్కల బార్డర్ ఇస్తే బాగోదు కదా, ఏమో అది బాగుంటుంది. ఇది ఒక మోడల్ అండి. ఇంకా మాకు ఇక్కడ ఆర్కే ఫ్యామిలీ స్టోర్ ఉంటుందండి టౌన్లో, కనకమహాలక్ష్మి గుడి దగ్గరేనే. ఇంకా అటు సైడ్ వెళ్తున్నప్పుడు తీసుకున్నాను. ఇంకా మన ఆడవాళ్ళకంటే చీరలు ఇంకా గాజులు ఏమైనా ఇవంటే గొప్ప సరదా కదండి. ఇంకా అందుకే మీతో share చేసుకుందామని వీడియో అయితే చేశాను. ఇంకా ఆ వీడియోలో చూపించలేదు కదా చీర పెట్టానని, చీర చూపించానని, ఇంకెలా మీకు చూపించినట్టు అయిపోద్ది అనేసి. బాగుంది ఆ చీర అండి, comment లో చెప్పండి ఎలాగుందో. ఇంకా నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ కలర్ కాంబినేషన్ లేదండి, ఉన్నది కానీ రెడ్ ఉంది, కానీ ఈ రెడ్ లేదు, మిరపండ్లు రెడ్, ఇది మామూలు మెరూన్ రెడ్ ఏదో ఉంది. ఇంక ఇదైతే బాగుంది, తీసుకున్నా. లైట్ వెయిట్ కూడా చాలా లైట్ వెయిట్గా వచ్చిందండి.
వాషబుల్ అన్నారు, ఈజీ వాష్ అన్నారు. ఇంకా నేను అలాంటివి అయితేనే తీసుకుంటానండి. ఇంకా పట్టు చీరలాగా ఉంది కదా. మాకు ఇక్కడ వైజాగ్లో మట్టుగా చాలా ఆప్షన్లు ఉంటాయండి బట్టలు షాపులు అయితే. ఇంకా ట్రెండ్కి తగ్గట్టు కూడా ఉంటాయి, ట్రెడిషన్వి ఉంటాయి, అట్ the same time ట్రెండ్కి తగ్గట్టు కూడా ఉంటాయండి. చాలా బాగుంటాయి. ఇంకా రీజనబుల్ రేట్లు కూడా ఉంటాయండి. చాలా మనం చూసి తీసుకోవాలి. అది మట్టుగా చాలా బాగుంటాయండి, నాకు నచ్చుతాయి. ఇంకా మాకు ఆర్కే ఫ్యామిలీ స్టోర్ పక్కనే లక్కీ ఉంటుంది, రెండు పక్క పక్కనే ఉంటాయండి. లక్కీలో కూడా చాలా బాగుంటాయి, కానీ ఎక్కువ మేము ఆర్కేలోనే సెలెక్ట్ చేసుకుంటాం, ఎందుకో తెలీదు. ఎలాగానే కుదిరిపోతాయండి. ఇంకా అందుకనే ఆర్కేలోని కూడా అన్ని రేంజ్లకి తగ్గట్టుగా ఉంటాయండి బట్టలు. ఇంక ఇదైతే నేను ఎప్పుడూ కొనుక్కుంటాను కాబట్టి చెప్పానండి, ఇంకేమో ప్రమోషన్ అది ఏం కాదు, ఇంకా మీతో share చేసుకుందామని.
చీర అయితే బాగుందండి, కామెంట్స్లో చెప్పండి.
ఈ వీడియో ఎలాగుందో ఒక comment చేయండి, నాకు చాలా హ్యాపీగా ఉంటుంది.
ఇంకా కనకమహాలక్ష్మి అమ్మవారికి చూపించిన చీర అయితే ఇది.
వీడియో నచ్చితే లైక్ చేయండి, share చేయండి, ఛానల్ subscribe చేసుకోండి.
ఇంకా ఇదైతే 499 అండి. 999 ఉంది. ఇంకా మనకి ఆఫర్లు వచ్చి 719 అండి.
చీర అంతా గోల్డ్, ఎల్లో, కొంచెం బిస్కెట్ కలరు చీర అంతా వచ్చిందండి.
719 ఉంది, 499 వచ్చింది.
రెడ్ బార్డర్ ఒక పక్కే వచ్చింది, పళ్ళు పక్క వైట్ వచ్చింది, అంటే శారీ కలరే.
గోల్డ్ కలర్ వచ్చింది కదా, గోల్డ్ కలర్ వల్ల చాలా బాగుంది.
చాలా బాగుంది కదా.
అకేషన్స్కి కట్టుకోవచ్చు. గుళ్ళకి అమ్మవారికి రెడ్ అయితే చాలా
ఇంకా ఇది ఈజీ వాష్ అండి. ఇదైతే రేట్ ఎంత అనుకుంటున్నారా? జస్ట్ 499 అండి.
లైక్ చేయండి. ఇంకా చూపించడం అవ్వలేదు, అందుకే ఇవాళ చూపిస్తున్నాను.
719 ఎంతో ఉందండి. మాకైతే 499కి వచ్చింది.
అమ్మవారికి చూపించిన చీర అయితే
ఇంకా 500 ఇస్తే 1 రూపీ ఇచ్చేసారు తిరిగి.
నమః శివాయ.
చాలా హ్యాపీగా అనిపించింది.
Thank you.
చీర కూడా బాగా నచ్చింది.
నచ్చితే లైక్ చేయండి, ఛానల్ subscribe చేసుకోండి.
5 మినిట్స్లో సెలెక్ట్ చేసుకున్నానండి.
మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.
చేసుకొని ఇంకా అమ్మవారికి అయితే చూపించాను.
Thank you.
ఈ చీర చాలా బాగుంది, నాకైతే నచ్చిందండి.
Comment చేయండి.
ఇంకా మీకు ఎలాగుందో ఒక comment చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా సపోర్ట్ చేస్తున్న వారందరికీ పేరు పేరున thank you so much అండి.
బాగుంది చీరలు అయితే చాలా బాగుంది.
అందరికీ పేరు పేరున చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు, కామెంట్స్ పెడుతూ, నైస్ మంచి కామెంట్స్ పెడుతూ. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. Thank you for watching.